ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉద్యోగుల పెండింగ్ బకాయిలను చెల్లించేందుకు చర్యలు చేపట్టింది. ఇందులో భాగంగా తొలి విడతలో GPS general provident fund retirement ప్రయోజనాల రూపంలో 4,000 కోట్ల నుంచి 5,000 కోట్ల వరకు చెల్లించాలని నిర్ణయించింది. ఈ నెలాఖరు నాటికి ఈ చెల్లింపులు పూర్తి చేయాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. ఉద్యోగులకు గతంలో పెండింగ్లో ఉన్న డబ్బులను వీలైనంత త్వరగా అందించేందుకు ఏపీ ప్రభుత్వం ప్రయత్నిస్తోంది. ప్రభుత్వం ఉద్యోగుల సమస్యలను పరిష్కరించేందుకు ప్రత్యేక ప్రణాళికలు రచిస్తోంది. బకాయిలను తీర్చడం ద్వారా ఉద్యోగుల నమ్మకాన్ని మరింత పెంచాలని ప్రభుత్వం యోచిస్తోంది. వేతనాలు, ఇతర ప్రయోజనాల విషయంలో కూడా త్వరలోనే మరిన్ని మంచి నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉందని అధికారిక వర్గాలు తెలియజేశాయి. అలాగే గతంలో సంక్రాంతి పండుగ సందర్భంగా 6,700 కోట్లు ఉద్యోగులకు బకాయిల రూపంలో చెల్లించారు. ఆ వివరాలు చూస్తున్నట్లయితే జీపీఎస్ లోన్ల కింద 5,519 కోట్లు, సిపిఎస్ ఉద్యోగుల బకాయిలకి 300 కోట్లు, టీడీఎస్ చెల్లింపుల కోసం 265 కోట్లు, అలాగే పోలీస్ సరెండర్ లీవ్ బకాయిల కోసం 241 కోట్లు, ఫీజు రింబర్స్మెంట్ కోసం 578 కోట్లు, 651 కంపెనీలకు రాయితీలుగా 90 కోట్లు, విద్యుత్ శాఖకు నిధులు 500 కోట్లు చెల్లించారు. అలాగే ఆరోగ్యశ్రీ నిధుల కోసం 400 కోట్లు, అలాగే రైతులకు కౌలు బకాయిల కోసం 241 కోట్లు. అయితే ఇంకా అనేక బిల్లులు పెండింగ్లో ఉన్నాయి. ఉద్యోగులకు సంబంధించి డిఏ బకాయిలు, పెన్షనర్లకు సంబంధించిన డిఆర్ బకాయిలు, మెడికల్ బిల్లులు, జీపీఎస్ లోన్లు, జిఎల్ఐ, ఏపీజీఎల్ఐ లోన్లు, గ్రూప్ ఇన్సూరెన్స్కు సంబంధించి లోన్లు ఇంకా పెండింగ్లోనే ఉన్నాయి. ఉద్యోగుల పెండింగ్ అంశాలు పరిశీలిస్తే పీఆర్సీ కమిటీ ఏర్పాటు కాకుండా ఉండటం వల్ల వేతన సవరణ ఆలస్యం అవుతుంది. డిఏ, పెన్షన్ బకాయిలు, జీపీఎస్ లోన్లు వంటి ఆర్థిక అంశాలన్నీ ఇంకా పెండింగ్లోనే ఉన్నాయి. 12వ పీఆర్సీ అమలులో జాప్యం జరుగుతుంది. 2023 జూలై 1 నుంచి 12వ పీఆర్సీ అమలు కావాల్సి ఉన్నప్పటికీ ఇప్పటి వరకు ఎటువంటి చర్యలు చేపట్టలేదు. పీఆర్సీ కమిషన్ ఏర్పాటు చేయడం తక్షణ అవసరం. కమిటీ ఏర్పాటుకు కనీసం ఒక్క సంవత్సరం సమయం పడుతుంది. దీంతో ఉద్యోగులకు మరింత ఆలస్యం జరిగే అవకాశం ఉంది. గతంలో 2022 జనవరిలో ఐఆర్ ప్రకటించగా ఇప్పుడు కూడా 30% ఐఆర్ ఉగాది కానుకగా ప్రకటిస్తారేమోనని ఉద్యోగ పెన్షనర్లు ఎదురు చూస్తున్నారు. డిఆర్ అప్డేట్ ఏదైనా ప్రకటిస్తారేమోనని దసరా పండుగ సమయంలో ఆశలు పెట్టుకున్నా అది జరగలేదు. ఉగాది సందర్భంగా 30% ఐఆర్ ప్రకటిస్తే ఉద్యోగులకు ఇది మరింత ఊరటనిస్తుంది. కాబట్టి త్వరగా ఉద్యోగులకు సంబంధించిన ఐఆర్ ప్రకటన, పెండింగ్ బకాయిలతో పాటు ఏమైనా ఉంటాయేమోనని ఉద్యోగ వర్గాలు ఆశగా ఎదురు చూస్తున్నారు. ప్రభుత్వం ఉద్యోగుల సమస్యలపై సానుకూలంగా స్పందించి త్వరగా బకాయిలు చెల్లించాలని, పీఆర్సీ కమిటీ ఏర్పాటు చేయాలని ఉద్యోగులు కోరుతున్నారు.